జై శ్రీరామ్. ఈ మధ్య తెలుగులో రిలీజ్ అయినటువంటి ఛావా ఛావా కొదమసింహం పిల్ల సినిమా చూశాను. ఇది ప్రతి హిందువు కూడా ఈ సినిమాను ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. ఎందుకంటే మన పూర్వీకులు, మన తాతలు, ముత్తాతలు అప్పుడు పరిపాలన చేసినటువంటి హిందూ రాజులు ఏ విధంగా సంఘర్షణను ఎదుర్కొన్నారు, మన ప్రస్తుత జీవన సుఖానికి వారు ఏ విధంగా బలి అయ్యారు, మన ధర్మాన్ని కాపాడడానికి, నిలబెట్టడానికి, కొనసాగించడానికి భవిష్యత్ తరాలకు ఏ విధంగా ఆధారాన్ని ఇచ్చారు, వారి యొక్క త్యాగాలు ఎలా ఉన్నాయి, వారి యొక్క బలిదానాలు ఏమిటి అని తెలుసుకోవాలంటే, మన హిందూ ధర్మం పట్ల మనకున్న ఇప్పటి ఉన్న చులకన భావం తొలగిపోవాలంటే ఆ యొక్క గొప్ప శక్తిని, సామర్థ్యాన్ని సముపార్జించాలన్నా, గుర్తించాలన్నా, భవిష్యత్ తరాలకు వారి భవిష్యత్తును భద్రం చేయాలన్నా కూడా ఖచ్చితంగా మీరు ఈ సినిమాను చూసి తీరాలి. ఒక రాజు శంభాజీ, శివాజీ మహారాజు యొక్క కుమారుడు, ఒక కుదమసింహం పిల్ల ఏ విధంగా పోరాటం చేసింది. తను అతి స్వల్పకాలమే రాజ్య పరిపాలన చేసినప్పటికీ సొంత మేనమామలే మోసం చేసి ఔరంగజేబుకి పట్టించినప్పటికీ కూడా వారు తన యొక్క శక్తి సామర్థ్యాలను ఏమాత్రం త్యజించలేదు. మరణించేంత వరకు కూడా పోరాడారు. వారు పెట్టిన ప్రతి చిత్రహింసను భరించారు. తన ధర్మాన్ని విడనాడలేదు. ఎటువంటి ప్రలోభాలకు లోను కాలేదు. హిందూ ధర్మం యొక్క హిందూ రాజ్యం కోసం, స్వరాజ్యం కోసం ఆయన అనేక కష్టాలను అనుభవించారు. ఛత్రపతి శివాజీ గారు మరణించిన తర్వాత ఇక మరాఠా స్వరాజ్యం లేదు అనుకున్న వాళ్ళకి ఒక ఆశనిపాతంగా మన సంభాజీ మహారాజు గారు వచ్చారు. ఆయన కేవలం 9 సంవత్సరాలు పరిపాలించినప్పటికీ కూడా ఈ మొఘలాయల అంతు చూసేశారు. వారిని పూర్తిగా నిస్సహాయులను, బలహీనులుగా మార్చేశాడు. ఆ దెబ్బ ఎలా పడింది అనేది చూడాలంటే మీరు ఈ సినిమా చూడాలి. ఆ తర్వాత మహారాష్ట్రలో శివాజీ మహారాజు మరణించినప్పటికీ కూడా దాదాపు 300 నుంచి 400 సంవత్సరాల వరకు మరాఠా స్వరాజ్యం ఈ వంశం కొనసాగింది. అక్బర్ ఎలా వాళ్ళ దగ్గర ఉన్నాడు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, అక్బర్ ఏ విధంగా వీళ్ళ సహాయం పొందాడు, అక్బర్ యొక్క నీచ స్థితి ఏంటి అని కూడా ఈ సినిమాలో మీరు చూడవచ్చు. మొత్తంగా చరిత్రను ఏమార్చినా మనకు అపోహలు కల్పించి బోధించి హిందువులు ఒక ఎందుకు పనికిన వాళ్ళు, ఈ భారతదేశంలో పుట్టే వాళ్ళందరూ కూడా ఒక అల్పులు, పరాయి దేశస్తులు వీరులు శూరులు అని బోధించే మన చరిత్ర పాఠాలన్నీ కూడా ఎంత వక్రీకరణగా ఉన్నాయో అనేది ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు. ప్రతి హిందువు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ముస్లింగా జీవిస్తున్న ప్రతి ముస్లిం కూడా ఈ సినిమా చూడాలి. ఏ విధంగా వాళ్ళు ముస్లింగా మారిపోయారు, ఈ కారణాలన్నీ ఈ సినిమాలో చూడవచ్చు. వాళ్ళు పూర్వీకులందరూ కూడా హిందువులే, కానీ ముస్లింల యొక్క దండయాత్రలో దాడి వల్ల, మత ప్రాబల్యం వల్ల, ప్రోద్బలం వల్ల, హింస వల్ల మరణానికి భయపడి మతం మారి ఈరోజు ముస్లింగా జీవిస్తున్న ప్రతి ముస్లిం కూడా, ముస్లింగా జీవిస్తున్న హిందువు కూడా తెలుసుకొని వాస్తవాన్ని గ్రహించి తిరిగి హిందూ ధర్మంలోకి రావాలి. వస్తేనే ఈ హిందూ దేశం పచ్చగా ఉంటుంది, పరిపూర్ణంగా ఉంటుంది. అలా లేకుంటే ఉంటే మనం ఇదే శత్రువులతో మళ్ళీ కలిసి జీవిస్తున్నాం. అది వారి ఆలోచనలు మారలేదు, ఆనాటికి ఈనాటికి వాళ్ళ ఆలోచనలు మార్పు లేదు, అవకాశం కోసం వేచి చూస్తూ ఉన్నారు. ఇటువంటి అవకాశవాదులు మనం పెంచి పోషించి తిరిగి మనం మళ్ళీ ఒక సంభాజీ మహారాజు రావాలా, ఒక శివాజీ మహారాజు రావాలా, అలాగా మన ప్రాణాలు పోగొట్టుకోవాలా అనే విషయాన్ని మీరు ఆలోచన చేసుకోవాలా. ఆలోచన చేసుకుంటే మీకు అర్థమవుతుంది, ఇది హిందూ దేశంగా ఉంటేనే మన అస్తిత్వం, మన భారతదేశం సుఖంగా జీవించగలం. అలా కాకుండా పరాయి మతస్థుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళని అభివృద్ధి చేసుకుంటే మీ కిందకి మీరు నీళ్ళు తెచ్చుకున్నట్లే. అది ఏ విధంగానో ఏదో ఒకరోజు మీ వంశాలను అందరినీ నాశనం చేస్తుంది, ఒక సంఘర్షణ వాతావరణాన్ని తయారు చేస్తుంది. పరమత సహనం అనేది సాధ్యం కాని విషయము. పరమత సహనం ఉంటుందేమో కానీ పరమత జీవనం సాధ్యం కాదండి. అందువల్ల అర్థం చేసుకోండి. పరమతం వాళ్ళ వరకు వాళ్ళు బతికితే మనకి ఇబ్బంది లేదు, కానీ వారు ప్రభుత్వం పెరిగే కొద్దీ కూడా, వాళ్ళ ప్రాబల్యం పెరిగే కొద్దీ కూడా సహజంగానే మనకు సమస్యలు మొదలైపోతాయి. మనం చూస్తూనే ఉన్నాం ప్రతిరోజు నిత్యం కూడా అటువంటి వార్తలు వింటూనే ఉన్నాం. ఇవి పరాయి మతస్థులు చేస్తున్న దౌర్జన్యాలు, హింసలు ఎలా ఉంటాయి. వారు ఏ బాధ్యతలో ఉన్నప్పటికీ కూడా వారి మతాన్ని వాళ్ళు విమర్శ వాళ్ళ యొక్క దాన్ని విస్మరించరు. వాళ్ళు దాన్ని అది మంచి అయినా చెడ్డైనా కంటిన్యూ చేస్తారు, పరిపాలన అవి చేస్తారు. దానివల్ల ఏమవుతుంది, మన ధర్మం ఇబ్బంది పడుతుంది. అదేవిధంగా మన యొక్క భవిష్యత్ తరాలు కూడా క్షోభకు గురవుతాయి, వారి యొక్క భవిష్యత్తు నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చూడండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, వాస్తవాన్ని అర్థం చేసుకోండి. కళ్ళు మూసుకొని బతికేస్తాం, ఏదో ఇది కట్టేస్తామంటే కాదు, ఇది వాస్తవం అండి. ఇది ఒక వాస్తవాన్ని మనం అంగీకరించకపోతే మన జీవితం కష్టంగా ఉంటుంది. అన్నీ మంచి మాటలు బాగానే ఉంటాయండి, చెప్పడానికి బాగుంటుంది, అందరూ కలిసి బతకాలి, అందరూ సుఖంగా ఉండాలి, అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు సమానమే, మనుషులంతా సమానమే, మానవత్వం గొప్పది. కానీ ఆ మానవత్వం అనేది నీలో ఉంటుందేమో కానీ ఎదుటివాడు ఉండదండి, శత్రువులు ఉండదు. అదే భగవద్గీత కూడా శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు, ఓ అర్జున, నువ్వు మానవత్వం ధర్మం గురించి ఆలోచన చేస్తున్నావు, శత్రువుకి మాత్రం విజయం పైన అపేక్ష ఉంటుంది కానీ ధర్మం పైన ఉండదురా. కాబట్టి నువ్వు ధర్మం గురించి ఇప్పుడు ఆలోచన సమయం కాదు. దాడి చేయి, యుద్ధం చేయి, యుద్ధంలో నిలబడుకో అని అంటాడు. అదే విషయం మనం స్పష్టం చేసుకోవాలి. శత్రువుల్ని గౌరవించి నెత్తిన పెట్టుకున్నంత మాత్రాన వాళ్ళు ఉన్న బుద్ధి మార్పు చెందదండి. వాడి యొక్క అనంతరంలో ఉన్నటువంటి పాపం ఏదైతే ఒక్కసారిగా బయట వచ్చేస్తుంది. ఎప్పుడు వస్తుందంటే వాడు అవకాశం దొరికినప్పుడే. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఇచ్చుకుంటూ పోతూ ఉంటే అవకాశం వాడు పొందిన తర్వాత మిమ్మల్ని తొక్కాడ బారేస్తాడు. ఆ తర్వాత మీ జీవితాలు ఉండవు. కాబట్టి హిందువులు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని జీవితాన్ని నిలబెట్టుకోవడానికి, భవిష్యత్ తరాల యొక్క భవిష్యత్తును భద్రతపరచడానికి, సుభిక్షం చేయడానికి, సురక్షణగా ఉండడానికి ప్రతి ఒక్కరూ అడుగులు ముందుకు వేయండి. ధర్మాన్ని నిలబడటానికి, హిందూ ధర్మాన్ని కొనసాగించడానికి, హిందువుగా కట్టుబడి జీవించడానికి నిలబడండి. హిందూ మతం నుంచి మారిన ప్రతి ఒక్కడు కూడా తిరిగి వెనక్కి రావాలా, హిందూ ధర్మంలో కొనసాగాలి, అది ఆలోచన చేయండి. ఆ విధమైన ఆలోచనతోనే మీరు పనిచేయండి. అప్పుడే ఈ దేశం ధర్మం నిలబడుతుంది. ఇక్కడున్న ప్రతి ముస్లిం కానీ, ప్రతి క్రైస్తవు కానీ, ప్రతి హిందువు కానీ సుఖంగా జీవిస్తాడు. అలా కాకుండా మీరు పరాయి మతాల్లో చేరి మళ్ళీ హిందువులపైన దాడి చేస్తామంటే మీ కింద మీరు నిప్పు పెట్టుకోవడమే, మీరు మీ తలపైన మీరే బాంబులు పెట్టుకోవడమే, భస్మాసుర అస్త్రాన్ని తయారు చేసుకోవడమే. అట్లాంటి ప్రయత్నం చేయొద్దండి. భస్మాసురుడికి అధికారం ఇచ్చినట్లుగా మీరు మీ మతం మారిన మీ వాళ్ళని ప్రోత్సహించుకుంటూ వాళ్ళని తిరిగి రానియకుండా, వాళ్ళు పట్టించుకోకుండా వాడిని వదిలేస్తే వాడే మీకు ఇది పెడతాడు, మంట పెట్టేస్తాడు. కాబట్టి అట్లాంటి ఆలోచనలు పెట్టుకోవద్దండి. ప్రతి ఒక్కడు ఈ భారతదేశంలో జీవిస్తున్న ప్రతి ఒక్కడు కూడా హిందువుగానే జీవించాలా, హిందువుగానే ఉంటాడు. ఎందుకంటే వాడి యొక్క మూలాలే హిందుత్వం అండి. హిందుత్వం నుంచే వచ్చాడు. హిందువు లేకపోతే ఎవడు లేడు. ఈ కమ్యూనిస్టుల మాటలు వినొద్దండి, ఇతరుల మాటలు వినొద్దండి. ప్రచారాలు చేసేటువంటి వాళ్ళు కేవలం మీ దగ్గర నుంచి ఆదాయాన్ని సంపాదించుకోవడానికి ఇతర దేశస్తులు, విదేశీస్తులు, శక్తులు పనిచేస్తున్న కుట్రలను సఫలం చేయడానికి మాత్రం ఇక్కడ పనిచేస్తున్నారు. అటువంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు చేస్తున్న మంచి అన్ని కూడా పై పై మెరుగులే, అంతర్మథనం వేరే. కాబట్టి వాళ్ళ అంతర్మథనాన్ని గుర్తించి మీరు జాగ్రత్తగా ఉండండి. 10 మందిని జాగ్రత్త చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.